ఇది పక్కన రండి, నడిచిపోయాడు.
సిమెంట్ చేపిస్తున్నారు. సిమెంట్ చేయమంటున్నారు. సిమెంట్ చేయొచ్చు కదా? చేసి పక్క స్టెప్ పెట్టుకుంటే నేను చేస్తున్నాను, సిమెంట్ చేయించేస్తున్నాను అంతా. ఇప్పుడు రెండు మూడు కిలోమీటర్లు నడిచే లోపల మీ ఎనర్జీస్ అంతా అయిపోతుంది. ఎడవ ఏం చేస్తారు?
జై సింగరేణి, జై జై సింగరేణి.
చలో
సార్ లైట్ పెట్టుకోరా.
ఏమండి, ఏం చేయండి, కేసు తీయండి. ఈ గేట్ టచ్ కాకండి.
సార్ నన్ను అక్కడ ఆపేశారు. మేనేజర్ గారు కూడా ఆగారు సార్, ఇద్దరం ఆగారు.
నెక్స్ట్ నెక్స్ట్ పంపిస్తాను.
నెక్స్ట్ మధ్యలో వెళ్ళిపోతున్నా తల్లి, ఇక్కడ పెట్టరా?
అందరికి వచ్చాయా? ఓకే.
మా వీరారెడ్డి గారు ఈ తెలంగాణ పోరుయాత్ర కూడా చేపట్టినప్పుడు అద్భుతమైనటువంటి స్పందన ఈ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, ప్రత్యేకంగా కొత్తగూడెంలోకి వస్తే ఆ రోజు వేలాది మంది సింగరేణి కార్మికులు, ప్రజలు ఆ రోజు ఆ యొక్క తెలంగాణ పోరుయాత్రలో స్వాగతం పలికిన విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు మనం అందరం కూడా మరింత అంకిత భావంతో రానున్న రోజుల్లో ఈ సింగరేణిని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. నేను మంత్రిగా బాధ్యతలు చేపట్టి సంవత్సరన్నర కావస్తుంది. ఇప్పటికే ఒకసారి మన అధికారులతో కలిసి హైదరాబాదులోని సింగరేణి భవన్లో చర్చించడం జరిగింది. అనేక సార్లు మన సింగరేణికి సంబంధించినటువంటి సీనియర్ ఆఫీసర్స్ను ఢిల్లీకి పిలిపించుకొని అనేక సమావేశాల్లో వాళ్ళతో కలిసి సింగరేణికి సంబంధించినటువంటి అనేక అంశాల మీద చర్చించడం జరిగింది. ఈరోజు మీకు అందరికీ తెలుసు, సింగరేణి కార్మికుడు లేక ఏ బొగ్గు గనిలో చేసేటువంటి కార్మికుడు, ఆ రకంగా ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, మన ఉపాధి కల్పించుకోవడం కోసం పనిచేస్తామనుకుంటాం. అది వాస్తవమే. అదొకటే కాదు, మీరు ఈ రకంగా సింగరేణిలో పనిచేయడం ద్వారా మనము దేశానికి సేవ చేస్తా ఉన్నాం అనే విషయాన్ని కూడా నేను కార్మికులకి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మనం ఇక్కడ తీసేటువంటి కోలు బొగ్గు ఏదైతున్నదో ఈ దేశంలో మారుమూల ప్రాంతాలలో అనేక మంది ఇళ్లలో వెలుగునిస్తుంది ఆ బొగ్గు అనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాము. మనం తీసేటువంటి బొగ్గు ఈ దేశంలో మరి లక్షలాది మందికి, సుమారు ఇరవై ఐదు లక్షల మంది కార్మికులకు, మరి ఇరవై ఐదు లక్షల మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తుంది ఇది. అదేవిధంగా ఈ దేశంలో డెబ్బై నాలుగు శాతం కరెంటు అంటే విద్యుత్తు మన బొగ్గు ద్వారానే ఈ దేశంలో మనం ఇస్తా ఉన్నాం, ఇవన్నీ చేస్తున్నాం. డెబ్బై నాలుగు శాతం నీళ్లతో కానీ లేక సోలార్ కానీ అవన్నీ పక్కన పెడితే మన బొగ్గు ద్వారానే కరెంటు. ఈరోజు పారిశ్రామిక రంగానికి కానీ లేక మరి వ్యవసాయ రంగానికి కానీ లేక వాణిజ్య రంగానికి కానీ, గృహ అవసరాలకు డొమెస్టిక్ రంగానికి కానీ ఏదైతే విద్యుత్ వస్తుందో, ఆ కరెంట్ ఏదైతే మనం ఇస్తున్నామో ఆ కరెంటులో డెబ్బై నాలుగు శాతము బొగ్గు ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి థర్మల్ పవర్ జనరేషన్ ద్వారా మనము ఈ దేశంలో అనేక రకాలుగా సేవ చేస్తున్నాం అనే విషయాన్ని మన కార్మికులు గర్వంతో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో మనం బొగ్గు తీస్తున్నాము, లారీలలో ట్రైన్లలో లోడ్ చేసి పంపిస్తున్నాం అనుకోకూడదు. మనము బొగ్గు ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి పరిశ్రమల ద్వారా, వ్యవసాయ రంగం ద్వారా, వాణిజ్య అవసరాల ద్వారా మరి కోట్ల కొత్తగూడెం సింగరేణి మైన్స్ హెడ్ క్వార్టర్స్లో పర్యటనలో భాగంగా P V K five underground coal mine ఈరోజు విజిట్ చేయడం జరిగింది.
ఆర్టీవీ కింద పెడతాముడు.
ఈ యొక్క కోల్ మైను చాలా పురాతనమైనటువంటి కోల్ మైను. ఇంకా ఈ మైన్లో అద్భుతంగా కోల్ ఉత్పత్తి చేసి దేశానికి, మన తెలంగాణకు ఎంతో ఉపయోగంలో తీసుకొస్తున్నారు ఇక్కడ కార్మికులు. కార్మికులతో కలిసి మాట్లాడడము, ఈ యొక్క అండర్గ్రౌండ్ కోల్ మైన్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా మరి మైనింగ్ జరుగుతూ ఉంది, వీటన్నిటి పట్ల కార్మికులను కలిసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఆర్టీవీ జడబెట్టండి కిందికి
అందులో భాగంగానే ఈరోజు విజిట్ విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సింగరేణికి సంబంధించి అద్భుతమైనటువంటి నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోనే ఒక మంచి కోల్ కంపెనీ. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముక లాంటిది ఈ యొక్క సింగరేణి కోల్ మైన్. దీన్ని ఇంకా మనము చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిని పూర్తి స్థాయిలో మరి రానున్న రోజుల్లో మరింత మెరుగైనటువంటి పరిస్థితులు కల్పించాలి.
కిందికి.
కార్మికులకు కూడా మేము ఈ మధ్యలో దేశవ్యాప్తంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మరి అండర్గ్రౌండ్ కోల్ మైన్ కానీ, ఓపెన్ కాస్ట్ మైనింగ్ కానీ ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూస్తూ ఉన్నాము. సాధ్యమైనంత వరకు నూతన టెక్నాలజీ, అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఎక్విప్మెంట్స్ కానీ టెక్నాలజీ కానీ ఉపయోగించాలనేటువంటి విషయం అన్ని కంపెనీలకు కేంద్ర కోల్ మినిస్ట్రీ చెప్పడం జరిగింది. ఆ దిశలోనే ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ మరి ప్రాక్టీసెస్ కానీ, బెస్ట్ టెక్నాలజీ కానీ, లేటెస్ట్ టెక్నాలజీ కానీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి మా అధికారులు ప్రపంచంలో అనేక దేశాల్లో పర్యటిస్తూ ఉంటారు రెగ్యులర్గా. అనేక ఎక్కడైతే కోల్ మైన్స్ ఉన్నాయో, ఎక్కడైతే కోల్ మైన్స్ సంబంధించినటువంటి వ్యవస్థ అనేక దేశాల్లో ఉందో ఆ దేశాలకు కూడా రెగ్యులర్గా వివిధ కోల్ కంపెనీలు, అదేవిధంగా మా మైనింగ్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ను రెగ్యులర్గా పంపించి అక్కడ ఏ రకమైనటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నారు, మన దేశంలో ఏ రకమైనటువంటి మరి ఎక్విప్మెంట్స్ కావాలి, కార్మికుల భద్రతకు సంబంధించి, కోల్ ప్రొడక్షన్కి సంబంధించి, కోల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఏ రకంగా ఎక్విప్మెంట్స్ కావాలో ఎప్పటికప్పుడు నిరంతరము ప్రపంచ దేశాలు పర్యటిస్తుంటాము.
నీళ్ళు కింద పెట్టమన్నారు, కిందికి రమ్మన్నారు కొంచెం.
అనేక కంపెనీలతో, వివిధ దేశాలలో ఉన్నటువంటి కంపెనీలతో కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాము. వాళ్ళతో మాట్లాడి మన దేశంలో కూడా మరి డొమెస్టిక్ లెవెల్లో కూడా మేక్ ఇన్ ఇండియా కింద మరి మనం కూడా అనేక రకాలుగా మన మరి స్టార్టప్ కంపెనీలకు కానీ లేకపోతే ఇతర కంపెనీలకు కానీ ప్రోత్సహించి వాళ్ళతో కూడా ఎక్విప్మెంట్స్ తయారు చేయించేటువంటి ప్రయత్నం మరి చాలా సులువైనటువంటి పద్ధతులు.
స్టాండ్
గతంలో ముప్పై నలభై సంవత్సరాల క్రితం చూసినట్లయితే ఈరోజు అండర్ గ్రౌండ్ కోల్ మైన్లో కానీ ఓపెన్ కోల్ కాస్ట్ కోల్ మైన్లో కానీ అనేక రకాల మార్పులు వచ్చాయి.
స్టాండ్ వత్తు.
అదే అనేక రకాల సులువైనటువంటి పద్ధతులు వచ్చినాయి. గతంలో ఇప్పుడు చూస్తే చాలా మెరుగైనటువంటి పరిస్థితులు మరి ఈరోజు కార్మికులకు కానీ కోల్ ప్రొడక్షన్లో కానీ కోల్ ట్రాన్స్పోర్ట్లో కానీ ఉపయోగిస్తున్నారు. Thank you.